అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇరవయో తారీఖున బంగాళాఖాతంలో ఒక భారీ ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. మనం గడిచిన పది రోజులుగా తెలుగు రాష్ట్రాల రైతుల్ని హెచ్చరించిన విధంగానే, ప్రజల్ని అప్రమత్తత చేసిన విధంగానే ఈ ఉపరితల ఆవర్తనం అనేది ఆ తర్వాత బలపడి ఇరవై ఒకటో తారీఖుకి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఇరవై రెండో తారీఖు ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది తుఫానుగా మారే అవకాశాలు మ్యాక్సిమం తక్కువగా ఉన్నాయి. వాయుగుండంగా కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ తుఫానుగా మారితే మాత్రం మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. దీని ప్రభావంతో ఏపీలోని సముద్ర తీర ప్రాంతాల్లో శ్రీకాకుళం నుంచి శ్రీహరికోట వరకు వర్షాల తీవ్రత కొనసాగే అవకాశం ఉంది. రాయలసీమలోని పలు ప్రాంతాలతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కూడా విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఏ ఏ తారీఖుల్లో ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, ఎలాగా అల్పపీడనం అనేది మన ఏపీ దగ్గరికి వచ్చి ఒకవేళ దిశ మార్చుకునే అవకాశం ఉంది, అలాగే ఎక్కడ తీరాన్ని తాకితే ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉండబోతున్నాయి, తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉందా లేదా ఈ వాయుగుండం ప్రభావంతో అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా ఏపీలోని తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. మనం మధ్యాహ్నం అప్డేట్ ఇచ్చిన విధంగానే వచ్చే మూడు రోజులు కూడా మనకి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ఇరవై ఒకటో తారీఖు వరకు పలు ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు విస్తారంగా కొనసాగబోతున్నాయి. ఇరవై ఒకటి సాయంత్రం లేదా రాత్రి నుంచి కూడా అల్పపీడనం ప్రభావంతో పూర్తిగా కూడా వర్షాల తీవ్రత అయితే మన తెలుగు రాష్ట్రాల్లో పెరిగే అవకాశం అయితే ఉంది, ముఖ్యంగా ఏపీలో. ఇక ఒకసారి ముందుగా మనం చూసుకుంటే అసలు ఉపరితల ఆవర్తనం అంటే ఏంటి, అల్పపీడనం అంటే ఏంటి, వాయుగుండం అంటే ఏంటి, తుఫాన్ అంటే ఏంటి అనే దాని గురించి ముందుగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా ఏదైనా ఒక తుఫాను ఏర్పడాలంటే మొదటి స్టేజ్ ఉపరితల ఆవర్తనంగా ఏర్పడుతుంది. అది ఇంకాస్త బలపడితే అల్పపీడనంగా మారుతుంది. దాని గాలుల తీవ్రత మనము ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు ఉంటే దాన్ని అల్ అల్పపీడనంగా పరిగణలోకి తీసుకుంటాం. అది ఇంకాస్త బలపడి పూర్తిగా కూడా గాలుల తీవ్రత ఇరవై ఆరు కిలోమీటర్ల నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వరకు ఉంటే దాన్ని వాయుగుండంగా పరిగణలోకి తీసుకుంటాం. యాభై ఐదు కిలోమీటర్ల నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వరకు ఉంటే దాన్ని తీవ్ర వాయుగుండంగా పరిగణలోకి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తాం. అలాగే అరవై ఐదు దాదాపు కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని తుఫానుగా పరిగణలోకి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి ఓవరాల్గా మనకి యాభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగం కంటే కొంచెం ఎక్కువగా ఉంటే మనకి తుఫానుగా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇది తుఫానుగా మారుతుందా లేదా అనేది మరి ఇంకా మరొక ఇరవై నాలుగు గంటల్లో ఇంకాస్త స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో మనకి మీరు చూసినట్లయితే ఇరవయో తారీఖు ఈ ప్రాంతంలో బంగాళాఖాతంలో ఒక భారీ ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. ఇరవై ఒకటో తారీఖు మనకి మూడు రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి ఈ విధంగా రావచ్చు, రెండు ఈ విధంగా రావచ్చు. ఇరవై రెండో తారీఖు ఒకటి తూర్పు శ్రీలంక, రెండు దక్షిణ తమిళనాడు వైపుగా రావచ్చు. లేదంటే ఇరవై రెండో తారీఖు నెల్లూరు చెన్నై దగ్గరలోకి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ఆప్షన్ మనకి ఎక్కువగా అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా మనకి మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి తూర్పు శ్రీలంక ప్రాంతం, దక్షిణ తమిళనాడు వైపుగా రావటానికి ట్వంటీ పర్సెంట్ అయితే ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఎక్కువగా మనకి చెన్నై శ్రీలంక సారీ చెన్నై కానీ ముఖ్యంగా ఇటు నెల్లూరు వైపుగా, ఒంగోలు వైపుగా, కాకినాడ, అలాగే ఇటు మచిలీపట్నం, బాపట్ల, కావలి, సూళ్లూరుపేట ఈ బెల్ట్లో, శ్రీహరికోట ఈ ఏరియాలో తీరాన్ని తాకే అవకాశం ఇరవై రెండో తారీఖు లేదా ఇరవై మూడో తారీఖు తీరాన్ని తాకటానికి ఫిఫ్టీ ప్లస్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఏపీ వైపుగా దగ్గరికి అయితే ఖచ్చితంగా హండ్రెడ్కి సెవెంటీ టు నైంటీ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలో మాత్రం ఖచ్చితంగా మ్యాక్సిమం వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇరవై రెండో తారీఖు మన ఏపీ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా పైకి వెళ్ళిపోయే అవకాశాలు, అంటే ఏపీ వైపుగా తెలంగాణ, ఇటు కర్ణాటక, ఇటు తమిళనాడు ఎటువైపుగా రాకుండా పూర్తిగా కూడా బర్మా వైపుగా, అంటే ఇక్కడికి వరకు వచ్చిన తర్వాత ఇటు వెళ్ళిపోయే, అంటే టర్న్ అయిపోయే అవకాశం ఉంది. ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, లేదంటే బంగ్లాదేశ్, లేదంటే ముఖ్యంగా బర్మా వైపుగా. అంటే మనం చూసుకుంటే మనకి ఇప్పుడే తెలంగాణ రాష్ట్రంలో కూడా మెల్లిమెల్లిగా చలి తీవ్రత పెరుగుతుంది. హిమాలయాల నుంచి వచ్చే పొడిగాలుల వల్ల ఈ ప్రాంతంలో నువ్వు ఏపీ వైపుగా రావద్దు, లేదంటే నువ్వు తమిళనాడు వైపుగా రావద్దు, నిన్ను నేను అడ్డుకుంటున్నానని హిమాలయాల నుంచి వచ్చే పొడిగాలులు ఏమైనా కొంచెం బలంగా ఈ వాయుగుండం కంటే ఎక్కువగా ఉంటే మాత్రం ఈ వాయుగుండం ముప్పు అయితే ఏపీకి తెలంగాణకి తప్పినట్టు మనం భావించవచ్చు. ఆ సందర్భంలో ఇరవై రెండో తారీఖున ఇక్కడ ఈ ప్రదేశంలో పూర్తిగా కూడా పొడిగాలులకి అలాగే వాయుగుండానికి పెద్ద యుద్ధం జరిగిన తర్వాత ఇది పూర్తిగా కూడా యూటర్న్ తీసుకునే అవకాశం ఉంది. ఆ సందర్భంలో పూర్తిగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంతో పాటుగా రాయలసీమ, ఏపీలోని లోపల భాగాల్లో వర్షాలు కొంత తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకైతే ఎక్కువగా ప్రస్తుతానికి తీరాన్ని తాకిన తర్వాత కూడా నాలుగు ట్రాక్స్ అయితే ఉన్నాయి. ఒకటి తమిళనాడు, రెండు కర్ణాటక, మూడు మనం చూసుకుంటే ఇటు తెలంగాణ, నాలుగు ఇటు మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర వైపుగా వెళ్ళడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తమిళనాడు వైపుగా తీరాన్ని తాకిన తర్వాత వెళ్ళే అవకాశాలు థర్టీ పర్సెంట్ ఉంటే ఇటు కర్ణాటక వైపుగా కూడా వెళ్ళడానికి అవకాశాలు థర్టీ పర్సెంట్ ఉన్నాయి. మరొక పక్కన తెలంగాణ వైపుగా వెళ్ళే అవకాశాలు కూడా ఒక థర్టీ పర్సెంట్, ఉత్తరాంధ్ర వైపుగా కూడా వెళ్ళే అవకాశాలు తీరాన్ని తాకిన తర్వాత ఒక టెన్ పర్సెంట్ అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ లేదంటే కర్ణాటక వైపు వెళ్ళే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఈ సందర్భంలో అంటే ఈ మెజార్టీ పోర్షన్లో ఏది జరిగినా కానీ ఇటు కర్ణాటక వైపుగా లేదా తెలంగాణ వైపుగా వెళ్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అయితే మనకి ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు మధ్యలో విస్తారంగా పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ పడమర ప్రాంతాలు ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, రంగారెడ్డి కానీ, అలాగే హైదరాబాద్ నగరం కానీ, ఇటు నిజామాబాద్ కానీ, ఈ ప్రాంతాల్లో ఇటు నల్గొండ కానీ, ఈ పడమర ప్రాంతాల్లో అధికంగా మనం వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి. ఇక ఏ ఏ తారీఖుల్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఉండటానికి అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి మనం చూసుకుంటే మనకి ఇరవయో తారీఖు వచ్చేసరికి ముందుగా ఇరవయో తారీఖు చాలా దూరంగా ఉంటుంది కాబట్టి ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండే అవకాశం లేదు. ఎందుకంటే ఇరవయో తారీఖు ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఎఫెక్ట్ అనేది ఈ ప్రదేశం వరకు, ఈ ఏరియా వరకు మాత్రమే ఉంటుంది. ఇరవై ఒకటో తారీఖు మనకి ఈ ప్రదేశానికి వచ్చిన సందర్భంలో దీని ఎఫెక్ట్ అనేది ఈ ప్రాంతం వరకు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇరవై రెండో తారీఖు అంటే ఇరవై ఒకటో తారీఖు రాత్రి సాయంత్రం లేదా ఇరవై రెండో తారీఖు ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతానికి దగ్గరలోకి వచ్చే సందర్భంలో మనకి రాయలసీమ ప్రాంతం కానీ, ఇటు దక్షిణ కోస్తా కానీ, సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న ఏపీలో కానీ వర్షాలు ఇరవై రెండో తారీఖు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉదాహరణకు ఇరవై రెండో తారీఖు నెల్లూరు జిల్లాలో కానీ, తిరుపతి జిల్లాలో కానీ, చెన్నై నగరం కానీ, అలాగే ప్రకాశం జిల్లాలో కానీ, కడప జిల్లాలో కానీ, అలాగే చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లాతో పాటుగా బాపట్ల జిల్లా, అలాగే సముద్ర తీర ప్రాంతాలు ఇటు కాకినాడ, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు అయితే ఇరవై రెండో తారీఖు విస్తారంగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మిగిలిన రాయలసీమ జిల్లాలు ఉదాహరణకు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం, సత్యసాయి జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, అలాగే కాకినాడ, కోనసీమ, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, ఈ జిల్లాల్లో మనకి చల్లటి వాతావరణంతో కూడిన అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మంచి వర్షం ఉంటుంది. ఎక్కువగా చల్లటి వాతావరణం ఉండటానికి అవకాశాలు అయితే ఉత్తరాంధ్ర జిల్లాలు ఈ జిల్లాలో ఉంది. ఇక ఇరవై రెండో తారీఖు ఇది తీరాన్ని తాకిన తర్వాత ఇరవై మూడో తారీఖు ఈ ప్రదేశానికి వచ్చే అవకాశాలు ఉన్న సందర్భంలో రాయలసీమలోని చాలా జిల్లాలు ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరవై మూడో తారీఖుకి తెలంగాణ రాష్ట్రంతో పాటుగా రాయలసీమలోని ముఖ్యంగా ఏదైతే పడమర రాయలసీమ జిల్లాలు ఉంటాయో ఆ జిల్లాల్లో వర్షాలు పెరుగుతాయి. ఎందుకంటే ఈ వాయుగుండం అనేది ఈ ప్రదేశానికి వచ్చిన సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలోని ఈ ప్రాంతాల వరకు కూడా విస్తరించే అవకాశాలు వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇరవై మూడో తారీఖు వచ్చేసరికి మనకి కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, ఈవెన్ మనం చూసుకుంటే అనంతపురం, సత్యసాయి జిల్లా, కడప జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. చిత్తూరు, తిరుపతి, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే మనకి అన్నమయ్య జిల్లాలో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ప్రకాశం జిల్లాతో పాటుగా ఇటు నెల్లూరు జిల్లా కానీ, అలాగే పల్నాడు, గుంటూరు, అలాగే బాపట్ల జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, అలాగే ఇటు విశాఖ జిల్లాతో పాటుగా అనకాపల్లి జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల కొంచెం తీవ్రమైన వర్షం. అలాగే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన శ్రీకాకుళం కానీ, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ వర్షాలు అయితే ఇరవై మూడో తారీఖు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఎప్పుడైతే మనకి తీరాన్ని తాకిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో వర్షాల తీవ్రత పెరిగే అవకాశం ఉందని ఇప్పటికే మనం మాట్లాడుకోవటం జరిగింది. కాబట్టి మనకి ఇరవై మూడో తారీఖు తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల, ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, హైదరాబాద్ నగరం కానీ, రంగారెడ్డి కానీ, అలాగే ఇటు ముఖ్యంగా నల్గొండ జిల్లా, మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్, వరంగల్, కరీంనగర్ వరకు కూడా చాలా చోట్ల, ఆదిలాబాద్ వరకు కూడా విస్తారంగా వర్షాలు ఇరవై మూడో తారీఖుకి నమోదయ్యే అవకాశం ఉంది. ఎప్పుడంటే మనకి తీరాన్ని తాకిన తర్వాత లోపల వైపుగా వస్తే, ఒకవేళ బయట వైపుగా అంటే ఈ విధంగా వస్తే మాత్రం మనకి వర్షాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉండే అవకాశం కొంచెం తక్కువగా ఉంది. ఎప్పుడు యూటర్న్ తీసేసుకుంటే పొడిగాలుల వల్ల, ఈ ప్రాంతంలో జరిగిన భారీ యుద్ధం వల్ల, పొడిగాలుల వల్ల ఇది యూటర్న్ తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అయితే ఉండవు. కానీ ఒకవేళ పూర్తిగా లోపలికి వస్తే మాత్రం ఈ వాయుగుండం అనేది ఇరవై మూడో తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్రంలో విస్తారమైన వర్షాలు ఇప్పుడు మనం చెప్పిన జిల్లాలో ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక ఇరవై నాలుగో తారీఖు కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే అక్కడక్కడ ఏపీలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయి. ఇరవై నాలుగో తారీఖుకి తెలంగాణ రాష్ట్రం వైపుగా, కర్ణాటక వైపుగా అంటే ఈ ఏరియాలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనకి తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, అలాగే ఇటు రంగారెడ్డి కానీ, హైదరాబాద్ నగరం కానీ, ఖమ్మం కానీ, నల్గొండ కానీ, మహబూబ్ నగర్ కానీ ఈ జిల్లాల వ్యాప్తంగా కూడా ఇరవై నాలుగో తారీఖున విస్తారంగా వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా అయితే ఉంటాయి. ఒకవేళ మనం చూసుకుంటే ఈ వైపుగా వెళ్తే మాత్రం ఆ రోజు వర్షాలు ఉండవు. ఇరవై నాలుగో తారీఖు కూడా ఏపీలో అక్కడక్కడ మధ్య కోస్తా జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. సముద్రం నుంచి వచ్చే తేమగాళ్ళన్నీ కూడా ముఖ్యంగా మనకి మధ్య కోస్తా జిల్లాలో వర్షాలు విస్తారంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇరవై ఐదో తారీఖు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ వైపుగా అంటే మనకి ఇరవై నాలుగో తారీఖు ఈ ప్రదేశంలో ఉంటే ఇరవై ఐదో తారీఖు ఈ ప్రదేశం మహారాష్ట్ర వైపుగా వెళ్ళటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇంకా ఎటువైపుగా వెళ్తుంది, ఈ విధంగా వెళ్తుందా, ముఖ్యంగా తెలంగాణ వైపుగానా, లేదంటే ముఖ్యంగా కర్ణాటకనా, లేదా తమిళనాడు వైపుగానా అనేది ఇంకా ఒక సమయం దగ్గరకు వచ్చే కొద్దీ కూడా ఇంకా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఏపీలోని చాలా ప్రాంతాల్లో ఈ వాయుగుండం ప్రభావంతో ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇరవై ఒకటి సాయంత్రం నుంచి దీని ఎఫెక్ట్ ఎప్పుడైతే మన ఏపీ దగ్గరికి నెల్లూరు, చెన్నై దగ్గరలోకి వస్తుందో ఆ సందర్భంలో వర్షాల తీవ్రత పెరగబోతుంది. ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఇంకొకసారి ఇది వాయుగుండం కాకుండా తుఫానుగా ఒకవేళ మారితే దీని పేరు మోంతా తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ ఈ సంవత్సరం ఒక తుఫాన్ వచ్చింది, శక్తి తుఫాన్. గత నెల అది ఎలాంటి శక్తి చూపించకుండా అరేబియా సముద్రంలోనే బలహీన పడిపోయింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అది ఎలాంటి శక్తి చూపించలేదు. అలాగే మోంతా తర్వాత సేనియార్ తుఫాన్, దివాత్ తుఫాన్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మోంతా తుఫాన్ తర్వాత నెక్స్ట్ వచ్చే తుఫాన్ సేనియార్, దివాత్. కాబట్టి ఓవరాల్గా రానున్న మూడు తుఫాన్ల పేరు ఇది. కాబట్టి బంగాళాఖాతంలో ఇరవయో తారీఖున ఏర్పడబోయే అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇరవయో తారీఖు రేపు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. ఇరవై ఒకటో తారీఖుకి ఇది అల్పపీడనంగా మారిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇది కన్ఫర్మ్. కానీ ఇరవై రెండో తారీఖుకి ఇది వాయుగుండంగా మారే అవకాశాలు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత సైక్లోన్గా మారే ఛాన్స్ అయితే ప్రజెంట్ అయితే ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అయితే ఉంది. కాబట్టి రానున్న మరొక ఇరవై నాలుగు గంటల్లో ఇంకా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ ట్రాక్ కనుక కన్ఫర్మ్ అయితే ఈ విధంగా వెళ్తే అసలు వర్షాలు తక్కువగా ఉంటాయి. అలాగే ఏపీలో ఇరవై ఒకటి సాయంత్రం నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో విస్తారంగా ఈ వాయుగుండం ప్రభావంతో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. చల్లటి వాతావరణం ఎక్కువ ప్రాంతాల్లో ఉంటుంది. సూర్యుడు తక్కువగా ఉండే అవకాశం ఉంది. ముసురు వాతావరణం ఉండే అవకాశం ఉంది. నాన్ స్టాప్గా వర్షాలు అయితే రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షాల వల్ల పెన్నా లాంటి ప్రాంతాలకి వరద ప్రవాహం కూడా పొంచి ఉంది ముప్పు. కాబట్టి ప్రజలు అందరూ, రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. మీకు ఇప్పటికే పది రోజుల ముందు నుంచి కూడా హెచ్చరిస్తున్నాను. ఆ విధంగానే వర్షాల తీవ్రత అయితే చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you అండి.